ఈ మధ్య కాలంలో డెంగ్యూ జ్వరంతో చాలా మంది బాధపడుతున్నారు. అయితే కాబట్టి కొన్ని సింపుల్ చిట్కాలు మీరు పాటించినట్టయితే కనుక దీన్ని నివారించుకోవచ్చు. అది ఎలా అంటే, డెంగ్యూ జ్వరం అనేది దోమల వల్ల కలిగే వైరల్ ఇన్ఫెక్షన్, త్వరగా అందరికి వ్యాపిస్తుంది. అయినప్పటికీ కొన్ని సాధారణ నివారణ చర్యల ద్వారా వ్యాప్తిని కొంతవరకు నియంత్రించడంలో సహాయపడుతుంది. ప్రతి సంవత్సరం కొన్ని సీజన్లలో డెంగ్యూ కేసులు గణనీయంగా పెరుగుతాయి. డెంగ్యూ జ్వరం ఇది రావడం కారణంగా దద్దుర్లు, తలనొప్పి, వికారం వంటి లక్షణాలతో మొదలవుతుంది. డెంగ్యూ నివారణ చర్యలు ప్రధానంగా దోమల పెంపకం. దోమ కాటును అరికట్టడానికి అనేక చర్యలు ఉంటాయి. వీటిలో కొన్ని మీకోసం చెప్తున్నాం. డెంగ్యూ జ్వరం సాధారణ నివారణకు కొన్ని చర్యలు. దోమ కాటును అరికట్టుకోవడం. దోమకాటును నివారించుకునేందుకు పూర్తి చేతులకు బట్టలు ధరించండి. నిద్రపోతున్న సమయంలో మీ శరీర భాగాలన్నింటినీ కవర్ చేయడానికి దోమతెరలను ఉపయోగించుకోండి. మెరుగైన రక్షణ కోసం మీరు దోమల రిపెల్లెంట్స్ కూడా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా దోమల ఇండోర్ పెంపకానికి దోహదపడే అనేక అంశాలు ఉంటాయి. డెంగ్యూ వ్యాప్తిని అరికట్టడానికి మీ ఇంటిని శుభ్రపరచడం మొదటిది. దోమల వృద్ధికి నిలువ నీరే ప్రధాన కారణం. అందుకే నీరు చేరే అవకాశం ఉన్న కుండలు లేదా కంటైనర్లను శుభ్రం చేయడం మర్చిపోవద్దు. అలాగే నీటిని ఇంటి ఆవరణలో నిల్వ నిల్వ చేయొద్దు. అదేవిధంగా తెరిచిన తలుపులు, కిటికీల నుంచి మీ ఇంట్లోకి నేరుగా దోమలు వస్తాయి. ఉపయోగంలో లేనప్పుడు తలుపులు, కిటికీలు మూసి ఉంచండి. మీకు కిటికీ లేదా తలుపులు విరిగిపోయినట్లయితే, ముఖ్యంగా డెంగ్యూ వ్యాప్తి చెందుతున్న సమయంలో అయితే కనుక వెంటనే మరమ్మతులు చేయించుకోండి. డెంగ్యూ లక్షణాలను ముందస్తుగా గుర్తించండి. చికిత్స చేయడం వల్ల పరిస్థితిని సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. అధిక జ్వరం, తీవ్రమైన తలనొప్పి, వాంతులు, కళ్ళ వెనక నొప్పి, కండరాలు, కీళ్ల నొప్పులు, శరీరంపై దద్దుర్లు, ఇవన్నీ కూడా కొన్ని సాధారణ లక్షణాలుగా చెప్పొచ్చు. ఇక పిల్లలు ఎక్కువ సమయం ఆరు ఆరు బయట ఆడుతూ ఉంటారు. తద్వారా దోమకాటుకు గురవుతారు. అందువల్ల మీ పిల్లలకి పూర్తి చేతులకు అంటే చేతుల వరకు బట్టలు ఉండేలా జాగ్రత్తలు తీసుకోండి. దోమలు కుట్టకుండా ఉండేందుకు చర్యలు తీసుకోండి. అలాగే దోమలు వ్యాప్తి చెందుతున్న సమయంలో ఆరు బయట కంటే ఇండోర్ గేమ్లు మెరుగ్గా ఉంటాయని చెప్పొచ్చు. సో ఈ విధంగా మీరు డెంగ్యూ జ్వరంతో కనుక ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ పనులు చేయండి.